విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము దేవగురు బృహస్పతి వక్రగతి ప్రభావం గురించి ఎలా ఉండబోతుంది అది ఈరోజు మనం తెలుసుకోబోతున్నాము. చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా దేవగురు బృహస్పతి గోచర సమయంలో కనుక చూసుకున్నట్లయితే వృషభ రాశి లోపల గోచరం జరుగుతుంది అని వృషభ రాశి లోపలనే దేవగురు బృహస్పతి వక్రగతి చెందబోతున్నాడు అని వృషభ రాశి దేవగురు బృహస్పతికి ఇది శత్రు రాశి. కాబట్టి శత్రు రాశిలో ఉన్న దేవగురు బృహస్పతి వక్రగతి చెందిన తర్వాత కొన్ని రాశుల వారికి దీని ప్రభావం బాగుంటది, మరి కొన్ని రాశుల వారికి దీని ప్రభావం కాస్త విచిత్రంగా కాస్త విపరీతంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అని గోచరం లోపల కొందరికి ఏంటంటే ఇది వక్రగతి అంటే ఏంటి చాలా అర్థం అవ్వదు. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది వక్రగతి ఏంటంటే దీన్ని కూడా డయాగ్రామ్తో కూడా తీసి చూపించడం జరిగింది వక్రగతి ప్రభావం ఎలా ఉంటుందని. అయినా మీకు ఒక విషయం చెప్పడానికి ప్రయత్నిస్తాను. మీరు ఎప్పుడైనా రైల్వే కనుక ట్రావెలింగ్ కనుక చేసినట్లయితే మీకు అర్థం అవుతూ ఉంటుంది. పక్కనున్న రైల్వే కనుక వెళ్తున్నట్లయితే అది మనం వెళ్ళినట్టు అనిపిస్తుంటుంది, కానీ యాక్చువల్లీ వెళ్తుంది వాళ్ళు కాదు, మనం వెళ్తూ ఉంటుంటాము. అంటే గ్రహాలు వాళ్ళ వాళ్ళ ఆర్బిట్ లోపల వాళ్ళు వాళ్ళు గమనం జరుగుతుంటుంటది, కానీ మన పృథ్వీ కూడా తిరగడం వల్ల అది మనకు ఆ రకంగా అనిపిస్తుంటుంటది. అంటే గురువు వెనుకకు వెళ్తున్నాడు, ముందుకు వెళ్తున్నాడు, అది మనకి పృథ్వీ పైన ఉండడం వల్ల మనకి ఆ రకంగా కనిపిస్తుంటది. కానీ యాక్చువల్లీ ఎప్పుడు ఏ ప్లాంట్ వెనుకకు వెళ్ళదు, అది వాళ్ళ ఆర్బిట్లో వెళ్తుంటారు, మనకు ఆ రకంగా అది కనబడుతుంటది. ఇది పాయింట్. ఇప్పుడు దీని ప్రభావం ప్రతి ఒక్క రాశి వారికి వేరే వేరేలా ఉంటూ ఉంటది. అని దీని ప్రభావం కనుక చూసుకున్నట్లయితే two thousand twenty fifth February seventeenth వరకు అయితే దీని ప్రభావం ఉండబోతుంది. అని ఈ వక్రగతి సమయకాలం లోపల గురువు కొన్ని రాశుల వారికి చాలా బాగా ఫలితాలు ఇస్తుంటారు. ఎందుకంటే ఎవరి జాతకంలో అయితే గురువు వక్రగతిలో ఉన్నారో అని గోచరంలో కనుక వక్రగతి చెందినట్లయితే దీని ప్రభావం చాలా బాగుంటది. ఎవరి జాతకంలో దేవగురు బృహస్పతి మార్గి అవస్థ లోపల ఉన్నారు, శత్రు రాశిలో ఉన్నారు అని లగ్న అనుసారం కనుక చూసుకున్నట్లయితే చాలా అకారకుడు కనుక అయి ఉన్నట్లయితే దాని ప్రభావం కూడా కాస్త విచిత్రంగా వేరేలా అయితే ఉంటుంటది.
అని ఈ ప్రభావం పరిపూర్ణంగా కనుక మీరు తెలుసుకోవాలనుకున్నట్లయితే ఇది నేను చెప్పబోయే ఏవైతే విషయాలు ఉన్నాయో నార్మల్గా ఈ రాశి అదే రకంగా ఈ లగ్నానికి ఈ రకంగా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంటాయి. అని మీ జాతకంలో దేవగురు బృహస్పతి మీ జాతకంలో గురు స్థితితో పాటు గురు ఏ రాశి నక్షత్రంలో ఉన్నారో దాని అనుసారంగా ఫలితాలు, భావ ఫలితాలు మారుతుంటుంటాయి. ఇప్పుడు దీనికి సంబంధించిన కొన్ని పరిహారాలు కూడా ఉన్నాయి. గురుకు సంబంధించిన పరిహారాలు నేను ప్రతిరోజు చెప్తుంటా, చాలా చెప్తుంటా. గురుకి సంబంధించిన ఒక పరిహారం నిరంతరంగా మీరు చేస్తూ ఉండండి. ప్రతిరోజు గుడికి వెళ్ళండి, ప్రతిరోజు ఏదైనా గుడికి వెళ్ళండి, పెద్ద గుడి చిన్న గుడి కాదు, మీ చుంటి పక్కన ఏదైనా గుడి ఉన్నా కూడా ప్రతిరోజు వెళ్ళండి, దర్శనం చేస్తుండండి. ఆ గుడికి అవసరమైన వస్తువులు కనుక మీరు ఎంత మీ స్తోమత చూసుకొని ఎంతో కాస్త సేవ చేయడానికి ప్రయత్నించండి. సేవ గుడికి కనుక మీరు సేవ చేసినట్లయితే ఇది చాలా చాలా గురు బలం కూడా పెరుగుద్ది. తోడుతో పాటు మీ వ్యక్తిగత జీవితంలో కొన్ని సమస్యలకు ముఖ్యమైన పరిష్కారం కూడా ఈ సేవతోటే మీకు లభిస్తుంటది. చాలా మంది చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని చాలా చాలా చేస్తుంటారు. కానీ మీ చుట్టుపక్కల ఏదైనా గుడి కనుక ఉన్నట్లయితే దానికి సేవ చేయండి, అక్కడ క్లీన్ పెట్టండి, మీకు ఎంత చేయగలుగుతారో అంత చేయండి. కానీ మీ చుట్టుపక్కల ఇలా అందరు ఎవరి వారి ఇంటి పక్కన కనుక చేసినట్లయితే మన భారతదేశం లోపల గుడికి ఏదైతే విశిష్టం ఉందో అది చాలా చాలా గొప్పగా పెరుగుతూ ఉంటుంటది. కాబట్టి మనం జపాలు యజ్ఞాల కన్నా ఎక్కువ కనుక ఈ సేవ కనుక చేసినట్లయితే అది కూడా చేయండి, తప్పు కాదు. కానీ ఎక్కువ ఫస్ట్ ఆఫ్ ఆల్ రెఫరెన్స్ మీరు దీనికి ఇవ్వండి. ఎందుకంటే జపాలు బ్రాహ్మణ ద్వారా చేస్తుంటారు, కానీ ఇది ఏదైతే సేవ చేస్తారో మనంతా మనం ఏదైనా చేయాలి, శారీరకంగా ఏదైనా చేస్తేనే కదా అది మన కర్మ విముక్త అవుతుంటాము. మనం ఏం చేయకుండా డబ్బులు పంచి మీరు చేయండి అంటే అది ఎలా అవుద్దండి? అవుతుంది, కానీ హండ్రెడ్ పర్సెంట్ అంత అనేది నేను చెప్పను. ఏదో ఎయిటీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ అయితే అవుద్ది, కానీ హండ్రెడ్ పర్సెంట్ కాదు. హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలంటే మీ స్వతహాగా మీ శరీరంతో పాటు మీరైతే దానము సేవ చేస్తుంటారో అది మీకే లభించుద్ది. ఇప్పుడు ఏ రాశి ఏ లగ్నం వారికి ఎలా ఉంది చూడండి. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో లగ్న రాశి చంద్ర రాశి ఆధారంగా అయితే ఉండబోతున్నాయి. రెండు రకంగా చూడండి, లగ్నంతో కూడా చూడండి, చంద్ర రాశితో కూడా చూడండి. ఎందుకంటే గురువు ఈ ప్రభావం ఏదైతే ఉంటుందో ఇది సంవత్సరం సంవత్సరం ఫలితాలు ఉంటుంటాయి. డైలీ రాశి ఫలాలు చంద్ర రాశి ఆధారంగా చూడండి, కానీ సంవత్సరం ఉండడం వల్ల శని కావచ్చు, రాహుకేతు కావచ్చు, దేవగురు బృహస్పతి ఫలితాలు ఏవైతే మీరు చూస్తుంటారో అవి లగ్న రాశి అలాగే చంద్ర రాశి ఆధారంగా మీరు చూడడానికి ప్రయత్నించండి. మేషరాశి మేషరాశి వారి కనుక దేవగురు బృహస్పతి ప్రభావం కనుక మీరు చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి మీ రాశి నుంచి ధనస్థానం లోపల ఉండబోతున్నాడు, వక్రగతి లోపల ప్రభావం చెందబోతుంది. అని దేవగురు బృహస్పతి మీ లగ్న రాశి చంద్రరాశి ఆధారంగా కనుక చూసుకుంటే ద్వాదశాధిపతి అలాగే భాగ్యాధిపతి అయి ఉండి ధనస్థానంలో గోచరం జరుగుతుంది. ధనస్థానంలో దేవగురు బృహస్పతి వక్రగతి చెందిన తర్వాత నేను ప్రత్యేకంగా ముఖ్యంగా పాయింట్లు ఆధారంగా చెప్తుంటా. త్రీ పాజిటివ్ అలాగే త్రీ నెగటివ్ కూడా ఉండబోతున్నాయి. ఎందుకంటే నాణానికి రెండు బాజులు ఉంటాయి, అవి ఇటు పక్కన చూడాలి, ఇటు పక్కన కూడా మీరు చూడడానికి ప్రయత్నించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కుటుంబంలో ఎలాంటి నిర్ణయం కనుక తీసుకునేటప్పుడు అది ప్రాపర్టీ కావచ్చు, ఏదైనా కుటుంబం లోపల ముఖ్యమైన నిర్ణయాలు ఆస్తు పంపకంలో కావచ్చు, ఏదైనా పెద్ద నిర్ణయం కనుక ఫ్యామిలీలో కనుక మీరు తీసుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా చూసి నిర్ణయం తీసుకోండి. లేకపోయినట్లయితే నష్టం పోయే అవకాశం నష్టపోయే అవకాశం కూడా అక్కడ కనబడుతుంది. ఇది నెగటివ్ పాయింట్. రెండోది ఏంటంటే మీరు మీ వాణి పట్ల ఎంత నియంత్రణ పెట్టుకొని ఉంటారో అంత బాగుంటుంది. ఇక్కడ వాణి పట్ల నియంత్రణ ఏంటంటే ప్రత్యేకంగా కుటుంబం లోపల మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసి మాట్లాడండి. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఏ విధంగా మాట్లాడుతున్నారో కాస్త చూసుకొని మాట్లాడకండి. ఎందుకంటే కాస్త కొన్నిసార్లు ఏంటంటే బలం పెరిగిన తర్వాత వ్యక్తికి ఏ రకంగా మాట్లాడుతున్నారో అస్సలు అర్థం అవ్వదు. కాబట్టి చూసుకొని మాట్లాడడానికి మీరు ప్రయత్నించండి అని అతి ఎక్కువ కూడా మాట్లాడకండి. మూడో విషయం, ఎవరిదైతే జ్యువెలరీ షాప్ ఉందో, ఎవరిదైతే రత్నాల షాప్ ఉందో, అంటే బంగారం సంబంధించిన ఎవరిదైతే షాప్ ఉందో అలాంటి వాళ్ళకి ఈ సమయం వక్రగతి సమయం అంత అనుకూలంగా ఉండదు. కాస్త కొన్ని విషయాల లోపల లాస్ జరిగే అవకాశం కూడా ఉంటుంటది. ఇప్పుడు దేవగురు బృహస్పతి ధనస్థానంలో ఉండి కూడా దృష్టిలు అమృతమయ దృష్టి అంటుంటాం మనము. గురువు ఎక్కడైతే ఉంటాడో ఆ భావానికి హాని చేస్తాడు, కానీ దేవగురు బృహస్పతి దృష్టి ఎక్కడైతే పడుతుంటుందో ఆ చోటు అమృతం వర్షించుతుంటది. గురువు ఐదో దృష్టి షష్ఠ స్థానం పైన ఉండబోతుంది. ఎవరైతే జాబ్ మానాలని అనుకుంటున్నారో జాబ్ మానేసి కొత్త జాబ్ లోపల వెళ్ళాలని అనుకుంటున్నారో అది ఆ జాతకులకి బాగుంటది మేషరాశి వారికి. అని కొత్త కొత్త బిజినెస్ మొదలుపెట్టి ఏదైనా చేద్దామని అనుకునే వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. తప్పు నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. చాలా జాగ్రత్తగా చూసుకొని నిర్ణయం తీసుకోండి. బిజినెస్ లోపల ఎలాంటి రకమైన మార్పు అస్సలు చేయకండి. అని కొత్త బిజినెస్ లోపల ఇన్వెస్ట్మెంట్ కనుక చేయాలని మీరు ఆలోచన వచ్చినట్లయితే అది చాలా అందరితో చర్చించుకొని మీరు నిర్ణయం తీసుకోండి. అని ఈ సమయం లోపల ఎవరైతే teaching, coaching, advance preparation, predictions ఎవరైతే చెప్తుంటారో, ఆస్ట్రాలజర్ పండితులు, అడ్వకేట్స్, డాక్టర్స్ ఎవరైతే ఉన్నారో మేషరాశి వారు, వాళ్ళు ఈ సమయం లోపల వాళ్ళ వ్యక్తిగత జీవితం లోపల ఇంక్రీజ్ అయితే చాలా పెరగబోతుంది. అంటే జ్ఞానం అయితే చాలా పెరగబోతుంది. కొద్ది జీవితం లోపల అనుభవం కూడా పెరగబోతుంది. ఇక్కడ అనుభవం పెరగాలంటే ప్రత్యేకంగా జరగాల్సింది ఏంటంటే కాస్త చెడు కూడా జరుగుద్ది, కాస్త మంచి కూడా జరుగుతుంటుంది. గురు తొమ్మిదో దృష్టి దశమ స్థానం పైన ఉండడం వల్ల ప్రత్యేకంగా ఈ సమయకాలం ఏంటంటే కాస్త నాన్నగారి వ్యక్తిగత జీవితం లోపల కాస్త ఖర్చులు అయితే ఎక్కువగా కనబడుతున్నాయి. నాన్నగారి జీవితం లోపల అంటే మీ ఫాదర్ వ్యక్తిగత జీవితం లోపల కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ కొన్ని విషయాల లోపల నెగటివ్ ఇంపాక్ట్ పడే అవకాశం కూడా ఉండబోతుంది. అని ఇదే సమయకాలం లోపల కొద్దిగా ఏంటంటే ఎవరైతే జాబ్ లోపల ప్రమోషన్ కోసం చాలా ప్రయత్నిస్తున్నారో వాళ్ళకు కూడా ఈ టైం బాగుంది. కేవలం తొందరపాటు అస్సలు చేయకండి. తొందరపాటు చేసినట్లయితే కొద్దిగా ప్రాబ్లం వచ్చే అవకాశం కూడా ఉండబోతుంది. కానీ ఎవరైతే జాబ్ మానేయాలని అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా మానేయండి. అని కొత్త జాబ్ వెతుక్కోవాలని అనుకున్నట్లయితే ముందు జాబ్ వెతికిన తర్వాతే మానేయండి. తొందరపాటు కనుక చేసినట్లయితే ప్రాబ్లం అవుతాయి. కానీ చేస్తున్న పనికే ఇంకా అడ్వాన్స్ చేసి జాబ్ కోసం ఎవరైతే ప్రమోషన్ చేసుకోవాలని అనుకుంటారో వాళ్ళకు కూడా చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగానే కనబడుతున్నాయి. ఈ వక్రగతి సమయకాలం లోపల గురువుకి ప్రత్యేకంగా పాజిటివ్ ఏదైనా ఉందా అంటే కుటుంబం లోపల వాతావరణం కాస్త మంగళమయం ఉండబోతుంది. కాస్త ఖర్చులు అవుతుంటాయి. ఖర్చులు కాలేని కుటుంబం ఎక్కడ లేదు. ఖర్చులు ప్రతి కుటుంబంలో అవుతుంటాయి. కానీ మీ ఖర్చులు ఏంటంటే కాస్త విశేషంగా ఉండబోతున్నాయి. విశేషంగా అంటే జీవితం లోపల కొందరు కోరికలు చాలా విశిష్టంగా ఉంటుంటాయి. ఆ కోరికల కోసం కొన్ని ఖర్చులు అవుతుంటాయి. ఎలా అంటే బంగారం కావచ్చు, ఇల్లు కావచ్చు, సంతానం కావచ్చు, పెళ్లి కావచ్చు, ఇవన్నీ గురు కారకత్వం. ఈ కారకత్వం లోపలనే గురు ఖర్చులు చేయిస్తుంటారు. కాబట్టి దిగులు పడకండి, ఖర్చులు తప్పకుండా అవుతాయి. ఎలా ఖర్చులు అవుతాయి? మంచి ఉద్దేశం కోసమే ఖర్చులు అవుతాయి, దిగులు పడకండి. పాయింట్ ఏంటంటే ఇక్కడ ఏదైనా ప్రాపర్టీ కొనేటప్పుడు ఏదైనా చేసుకోవాలనుకున్నట్లయితే చాలా జాగ్రత్తగా, స్థలం కొనేటప్పుడు మరీ జాగ్రత్తగా ఒకటికి ఐదు సార్లు చూసి ఆలోచించండి. మనం ఏదైతే భూమి కొంటున్నామో అది చాలా నిజంగానే పవర్, నిజంగానే మనకి అవసరమా లేకపోతే లేదా అని చూడండి. లేకపోతే ప్రాబ్లం కూడా తర్వాత మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఒక రకంగా చెప్పాలంటే గురువు మేషరాశి వారికి వృషభ రాశిలో ఉన్న వక్రగతి ప్రభావం కూడా బాగానే ఉంటుంది. మరి అంత లాస్ అయితే మనము చెప్పుకోలేము. కానీ ఒక విషయం ఏంటంటే కాస్త ఎక్కువ మాట్లాడకండి, బాగుండండి, సంతోషంగా ఉండడానికి ప్రయత్నించండి. అని ఎవరైతే విదేశాల లోపల ఉంటున్నారో, కుటుంబం నుంచి ఏదైనా ఫ్యామిలీ నుంచి ఏదైనా బిజినెస్ కనుక మొదలు పెట్టాలని అనుకుంటున్నారో అలాంటి వారు కూడా ఈ గోచర సమయకాలం కాస్త మిశ్రిత ఫలితాలను మనం చెప్పుకోవచ్చు. శ్రీమాత్రే నమః.